మెజార్టీతోనే గెలుస్తారండి, ఖచ్చితంగా గెలుస్తారు.
ఓకే, అంటే రాజకీయాలకు కొత్త కదా, ఎలా గెలుస్తారు అనేది ఉంది. అయితే రాజకీయాలకు కొత్త అయినా రాజకీయాల్లో విజయం సాధించడం కష్టమా?
కష్టమేం కాదండి, చాలా మంచి మెజార్టీతోనే మేడం గెలుస్తారు. ఇప్పుడు మీటింగ్ చూసారు కదా ఎంత విజయవంతమైందో, దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు మేడం గారి విజయం తొందరలోనే మనం చూడబోతున్నాం.
అంటే ఏ అంశాల మీద గెలుపు అవకాశం ఉంటుంది అంటారు? అంటే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు, ప్రతిపక్షంలో మేడం గారు ఉన్నారు, ఎట్లా గెలుపు? అంటే ప్రజా సమస్యలు ఏమున్నాయి అనుకుంటున్నారు గుంటూరు పశ్చిమ?
ఖచ్చితంగా జనాల్లోకి అయితే ఇప్పుడు మేడం మంచిగా వస్తున్నారు, అందరి సమస్యలు తెలుసుకుంటున్నారు. అలాగే రేపు గెలిచిన తర్వాత కూడా ఇప్పుడు చెప్పిన వాగ్దానాలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చుకుంటారు మేడం.
అంటే ఈ 5 సంవత్సరాల సమస్యలు ఏమైనా పరిష్కారం అయినాయి అసలు?
మాకైతే లేదండి, చూస్తున్నాం కదా, ఎక్కడ పరిష్కారం అయితే లేదు, అభివృద్ధి లేదు, రోడ్లు చూస్తున్నాం, అసలు ఎక్కడ అభివృద్ధి అయితే లేదు. ఖచ్చితంగా మేడంతో వస్తుందని మేము అనుకుంటున్నాం.
మేడం, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం చూసుకుంటే కనుక ఎక్కువగా కూడా అవేర్నెస్ ఉన్న ఎడ్యుకేటెడ్ ఎక్కువగా ఉన్నారు. ఈ ఎడ్యుకేటెడ్ అనేటటువంటి వాళ్ళు ఏం కోరుకుంటారు ప్రధానంగా ప్రభుత్వం నుంచి?
విద్య, ఆరోగ్యం, వైద్యం అండి. ఈ మూడు కరెక్ట్గా మాకు ఇస్తే పథకాలు అవసరం లేదు, మాకు ఈ మూడు ఇస్తే చాలు.
ఓకే, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఇదంతా కూడా ఎవరి వల్ల సాధ్యమైంది అనుకుంటున్నారు?
అంటే
అంటే ఇప్పుడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూశారు, ఎంప్లాయ్మెంట్ ఏమైనా ఇచ్చారా? లేదంటే గతంలో చంద్రబాబు ప్రభుత్వాన్ని చూశారు, ఎంప్లాయ్మెంట్ ఇచ్చారా?
ఈ ప్రభుత్వం అయితే లేదు.
ఓకే,
అది నెక్స్ట్ రాబోయే టీడీపీ ప్రభుత్వంలో అయితే వస్తుందని.
మేడం, ప్రస్తుతం ఏదైతే ఇప్పుడు యూత్కున్నటువంటి అవసరత ఏముంది ప్రధానంగా?
ఉద్యోగాలండి.
ఉద్యోగాలు ఎట్లా, ఇక్కడ ఏం క్రియేట్ చేయొచ్చు అంటారు ఉద్యోగాలు?
అంటే కొత్త రాష్ట్రం,
కొత్త రాష్ట్రం కాబట్టి సాఫ్ట్వేర్ కావచ్చు, లేదంటే ఇంకెక్కడికి ఏదన్నా సంస్థలు వస్తే.
విద్య అర్హతను బట్టి ఉద్యోగాలు ఎలాంటివైతే మరి మనకైతే అంత నాలెడ్జ్ లేదు కాబట్టి వాళ్ళ పెద్దలు ఏముంటాయో మనకి విద్యను బట్టి అర్హతను బట్టి ఉద్యోగాలు అయితే ఖచ్చితంగా ఉంటాయండి.
ప్రస్తుతం నిత్యావసర సరుకుల ధరలు ఈ 5 ఏళ్లలో ఎలా ఉన్నాయి మేడం?
చాలా ఎక్కువ పెరిగిపోయినాయి. మధ్యతరగతి ఫ్యామిలీలు అయితే అసలు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
అంటే
మనం చూసుకోండి, ఇప్పుడు మేమే ఇబ్బందులు పడుతున్నాం అండి. మధ్యతరగతి కుటుంబాలు చాలా ఉన్నాయి.
ఓకే,
మనం బయటికి వెళ్తే ఉప్పు పప్పులు కొనుక్కోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆదాయం తక్కువ, ధరలు ఎక్కువ, ఎలా బతుకుతామండి?
ఓకే, అంటే ఈసారి ప్రభుత్వం మారే అవకాశం ఉందంటారా?
మారే అవకాశం ఉంది. ఈ బాధలన్నీ కూడా చాలా వరకు తీరుతాయి నమ్ముతున్నాను.
ఓకే, పరిపాలన ఎలా ఉందనుకుంటున్నారు? ప్రజలకు ఎలా ఏమనిపిస్తుంది?
ఈ ప్రభుత్వం మారాలని అనుకుంటున్నాను.
ఓకే, ఎందుకు అనుకుంటున్నారు ప్రధానంగా? కొన్ని అంశాలు ఉంటాయి కదా.
ఉచితాలకి మేము ఆశపడట్లేదు,
ఏం కోరుకుంటున్నారు?
మేము అభివృద్ధి కోరుకుంటున్నాం, ఉద్యోగాలు,
ఓకే ఓకే,
విద్య, వైద్యం.
విద్య, వైద్యం.
డెవలప్మెంట్ ఏమైనా ఉందనుకుంటున్నారా ఈ 5 ఏళ్లలో?
ఏం లేదండి, డెవలప్మెంట్ ఏం లేదు,
లేదా? ఓకే, అంటే గత ఎన్నికల్లో చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి నన్ను ఒకసారి చూడండి, ఒకసారి చూడండి అన్నారు. చూసినందుకు జనానికి ప్రయోజనం ఏమైనా ఉందా?
ప్రయోజనం ఏం లేదు.
అంటే నేను ఉచితంగా పథకాలు ఇస్తున్నాను, డబ్బులు ఇస్తున్నాను, ఇంటికి పంపిస్తున్నాను అంటున్నారు కదా, వాటి వల్ల ప్రయోజనం ఎంతవరకు?
ఉచితాలు ఇస్తున్నాడు, అవతల రేట్లు పెంచేశాడు కదా.
ఓకే.
కరెంట్ రేట్లు పెరిగినాయి.
ఓకే. కరెంటు బిల్లు చూస్తుంటే ఏమనిపిస్తుంది?
ఏమనిపించింది, ఇంకోసారి ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు అనిపిస్తుంది.
ఓకే. నిత్యావసర సరుకుల ధరలు మీరు దగ్గరుండి చూస్తే కనుక ఏమనిపిస్తుంది?
అవి బాగా రేట్లు పెరిగినాయి.
మీకు వచ్చేటటువంటి ఆదాయానికి ఖర్చులకి ఎలా ఉంది?
అంటే ఏముంటుంది, ఇంకా అంతేగా, రేట్లు పెరిగిపోయినాయి అన్నీ, ఆదాయం తక్కువ.
ఓకే. మీరు రోడ్లు కానీ ఎట్లాంటివి ఏమన్నా వేసిన పరిస్థితి ఉందా?
రోడ్లు ఏం బాగాలేదు.
ఓకే.
ఈ గుంటూరే కాదు, సత్తెనపల్లి కూడా వెళ్ళి చూసాం.
ఓకే.
అక్కడ కూడా అసలు బాగాలేదు.
ఓవరాల్గా ప్రజలు ఏమనుకుంటున్నారు మేడం మీరు గ్రహించిన పరిస్థితి?
జగన్ని తొందరగా పంపించేయాలనుకుంటున్నాను.
ఓకే. ఈసారి 2024లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? పోటాపోటీగా ఉంటాయా రాబోయే ఎన్నికలు?
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ ప్రభుత్వం రావాలనుకుంటున్నాను.
ఓకే.
పవన్ కళ్యాణ్ని అసెంబ్లీకి పంపించాలి, అది మా కోరిక.
ఓకే. ఎందుకు మేడం పవన్ కళ్యాణ్ ఎందుకు పంపించాలనుకుంటున్నారు?
ఆయన ఆయన ఆస్తులు అమ్మేసుకొని పేదలకు ఇస్తున్నాడు, రైతులకి పంచాడు.
ఆయన ప్రజల సమస్యల్ని అసెంబ్లీలో మాట్లాడగలడు అనుకుంటున్నారా?
దగ్గరుండి చూస్తాడు, ఖచ్చితంగా మాట్లాడతాడు. ప్రతిపక్షాలు ఇప్పుడు మేము గెలవకూడదు, పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో ఉంటాడు, ఆయన ఎదురు మనం నిలబడలేమని ఓడిపోవాలని కోరుకోవాలి వాళ్ళే.
ఓకే. మరి పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వెళ్ళాలని మీరు ఎట్లా ఆకాంక్షిస్తున్నారు? అక్కడ పిఠాపురం ప్రజలకి ఏం చెప్తారు? పిఠాపురంలో నిలబడుతున్నాడు పవన్ కళ్యాణ్, అతన్ని గెలిపించమని మీరు ఏం చెప్తారు ప్రజలకి అక్కడ ఉన్న?
మనం చెప్పే పని లేదు, వాళ్ళే గెలిపించుకుంటారు, వాళ్ళ అదృష్టం అది.
అవసరం పవన్ కళ్యాణ్ అవసరం ఉందా?
పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయడం వాళ్ళ అదృష్టం.
ఓకే. సరే. మోహన్ రెడ్డి రాబోయే ఎన్నికలు ఎలా జరగబోతాయి అనుకుంటున్నారు?
రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం గెలిచిద్దని మాకెంతో ఇదిగా ఉంది. మేమందరం సైకిల్కి వేస్తాము. పవన్ కళ్యాణ్ గారికి మోటివేట్గా ఆయన చెప్పిన పాటిస్తాం మేము. అదే మా ఉద్దేశం.
అంటే జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక విధానాలకి ఎదురొడ్డి పోరాడినటువంటి పవన్ కళ్యాణ్ కూటమితో కలుస్తున్నానని చెప్పగానే మీకేమని అనిపించింది?
మాకేం ఆయన సిద్ధాంతాలు మేము పాటిస్తాము, ఆయన ఒప్పుకుంది మేము కరెక్ట్ అని అనుకున్నాము. ఆయన గెలిపించుకుంటాం.
పవన్ కళ్యాణ్ గారు ఎవరికి ఏమంటే ఓటు మేము వాళ్ళకి వేస్తాం.
మా పవన్ కళ్యాణ్ ఇదిగో పలానోళ్ళకి అని ఆయన ఒప్పుకుంటే ఆయనకి మేము సపోర్ట్ చేస్తాం. అది
ఓకే. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి చట్టసభల్లో అవసరమని ఎట్లా అనుకుంటున్నారు?
అవసరమే మాకు. అన్నీ వదులుకొని ఆయన జనం కోసం కష్టపడుతున్నాడు కాబట్టి, ఆయన లగ్జరీ లైఫ్ వదులుకొని మన కోసం ఎర్రమట్లో వానలో ఎండలో తిరుగుతున్నాడు కాబట్టి ఆయన గురించి మనం కూడా ఆలోచించాలి. ఒక మహిళగా బయటకు వచ్చి మేము అదే కోరుకుంటున్నాం.
అంటే రాష్ట్ర ప్రజలకి ఏం చెప్తారు మీరు?
ఏం చెప్తారు? రాష్ట్రం బాగుండాలంటే జగన్ గారు దిగిపోవాలి, మాకు అదొక్కటే కోరిక.
మీరు జగన్ వారి వల్ల ఏం సమస్యలు ఉన్నాయంటారు? ఈ 5 ఏళ్ళు పశ్చిమ ఎలా ఉండబోతుంది?
మాకు ఏంటన్నా.
అందరికీ నమస్కారం అండి. నేను గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి పద్మావతి, నా పేరు కొల్లా. మేము 10 సంవత్సరాల నుంచి కష్టపడిన శ్రమ వృధా కాకుండా ప్రభుత్వాన్ని ఈ 20 సంవత్సరాలు వెనక్కి నెట్టేసిన జగన్మోహన్ రెడ్డిని, ఈ ప్రభుత్వాన్ని మేము భరించలేకపోతున్నాం. హింసాత్మకంగా మహిళలంటే చులకనగా చూడడం, మాకు అనేది ఒక విలువ లేకుండా చేస్తున్నారు. ఈ తెలుగుదేశం పార్టీతో మేము మా నాయకుడు మమ్మల్ని కలిపి చాలా మంచి చేశారనుకుంటున్నాం. ఈ నారీగళంతో నారీమణులందరూ కూడా మమేకమై మేమందరం కూడా వీర మహిళలందరం కూడా ఇంత కష్టపడిన పార్టీని మేము తెలుగుదేశంలో కలుపుకొని ఈ తెలుగుదేశంలో నిలబడిన గల్లా మాధవి గారిని మేము గెలిపించుకుని ఒక మంచి రోడ్లని, మంచి పరిపాలనని తెచ్చుకుందాం అనుకుని మేము ఆశిస్తున్నామండి. పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చిన ఈ స్ఫూర్తితో మేము తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తే గళంతో గళం కలిసి, నారీ గళం కలిసి ఇప్పుడు మేము ఈ విజయ పరంపర ఇవాళ చూసిన వాళ్ళకి ఈ ఓట్లన్నీ పడతాయి అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి ఈ వచ్చిన రజనీ గారిని ఎలా ఎదుర్కోవాలి అనేది మేము ఊహించుకుని ఈ నారీగళాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ దెబ్బతో రజనీ గారు ఆలోచించుకుని వెనకడుగేయడం మంచిదని మేము కూడా జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నామండి. అందరికీ నమస్కారం. అందరూ తెలుగుదేశానికి ఓటు వేసి గల్లా మాధవి గారిని, పెమ్మసాని చంద్రశేఖర్ గారిని గెలిపించుకుందామని మేము శ్రాయశక్తిగా మీకు ఇంటింటికి గడప గడపకి మేము ప్రచారం చేసి మీ అందరి ఓట్లు మేము సాధించుకుంటాం. తప్పకుండా మీలో మార్పు చూసి ఈసారి మేము కోరుకున్న మా పవన్ కళ్యాణ్ గారు కోరుకున్న మార్పును చూద్దామండి. జై జనసేన.
మేము జనసేన పార్టీ వీర మహిళలమండి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి మా అభ్యర్థిగా నిలబడిన పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు మా పశ్చిమ నియోజకవర్గంలో నిలబడిన ఎమ్మెల్యే మాధవి గారిని మేము గెలిపించుకోవడానికి మేము మా వంతు కృషి చేస్తానికి మేము వచ్చామండి. చాలా విజయవంతం చేసాం ఈ మీటింగ్ అయితే. త్వరలోనే మాధవి మేడం విజయాలు కూడా చూడబోతున్నారు అందరూ.
ప్రచారాలు.